ప్రేక్షకులందరికీ నమస్సుమాంజలి. శుక్లాం భరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. అగజా ఆనన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే, ఏకదంతముపాస్మహే. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం శ్రీ మాత్రే నమః. మనం ఈ మే నెల మాస ఫలితాలు చెప్పుకుంటున్నాము. ఈ మాసంలో ఎవరికి ఏ మంచి జరుగుతుంది, ఎవరికి కొంచెంగా అనుకూలంగా లేదు అనేది ఈ మాస ఫలితాల్లో మనం ఇప్పుడు తెలుసుకుంటాం. మే నెలలో ముఖ్యమైనటువంటి విషయాలు ఏంటంటే సరస్వతి నది పుష్కరాలు ఒకటి వస్తున్నాయి. అట్లాగే హనుమ జయంతి, అంటే తెలంగాణలో హనుమ జయంతి ఆల్రెడీ చైత్ర పౌర్ణమికి అయిపోతుంది. కానీ ఆంధ్ర సైడు హనుమ జయంతి మే 22న ఉన్నది. అలాగే ఈ వ్యవసాయానికి సంబంధించి అయితే డొల్లు కర్తరి, నిజకర్తరి ఈ మే నెలలో జరుగుతాయి. అది ఎట్లాగంటే 4/5/2025న డొల్లు కర్తరి ఉంటుంది. అట్లాగే 11/5/2025 నుంచి 28/5/2025 వరకు నిజకర్తరి ఉంటుంది. ఈ మే నెలంతా మనకి విపరీతమైన ఎండలు ఉండే అవకాశం అందరికీ అనుభవమే. ముందుగా ద్వాదశ రాశుల్లోనూ ముందుగా మేషరాశి. మేషరాశిలో అశ్విని 4 పాదాలు, భరణి 4 పాదాలు, కృతిక 1 పాదం ఉంటాయి. మేషరాశికి అధిపతి కుజుడు. మేషరాశిని లగ్నంగా తీసుకుంటే రవి మేషరాశిలో స్థితి పొంది ఉన్నాడు ఇప్పుడు. అట్లాగే ద్వితీయంలో అంటే వృషభంలో గురువు, కర్కాటకంలో కుజుడు, కన్యలో కేతువు, మీనంలో రాహువు, శుక్రుడు, శని, బుధుడు, 4 గ్రహాలు అక్కడ ఉన్నాయి. ఈ రాశి వారికి, మేషరాశి వారికి ఈ మాసం అంతా కూడా అనుకూలంగా ఉంటుందని చెప్పవచ్చు. చాలా లాభదాయకమైన కాలం. ఈ ఉద్యోగం రాని వాళ్ళకి ఈ మాసంలో ఉద్యోగం వచ్చే అవకాశం ఉంది. వారికి వచ్చిన ఉద్యోగం కూడా చాలా మంచి ఉద్యోగం దొరుకుతుంది. అట్లాగే దైవానికి సంబంధించిన కార్యక్రమాలు చేస్తారు, తీర్థయాత్రలు చేస్తారు. దైవానికి సంబంధించిన కార్యక్రమాల్లో వీళ్ళు చాలా ధనం కూడా వెచ్చించడం జరుగుతుంది. అందువల్ల మేషరాశి వారికి ఈ మాసం చాలా బాగుందని చెప్పవచ్చు. విద్యార్థులకి శుభ సూచకం, మంచి ఎగ్జామ్స్ బాగా రాస్తారు. అట్లాగే వారు ఏమైతే కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి అటెండ్ అవుతున్నారో అవన్నీ కూడా చాలా బాగుంటాయి. కుటుంబంలో చాలా ఆనందంగా ఉంటారు. కుటుంబంలో ఎటువంటి కలహాలు లేకుండా పరస్పరం సంతోషంగా ఉంటారు. విందు వినోదాలతో కాలక్షేపం చేస్తారు. బాగా ఆనందంగా విలాసంగా ఉంటారు. ఇంకొకటి ఏంటంటే కొత్త పరిచయాలు జరుగుతాయి ఈ రాశి వారికి. ఈ కొత్త ప్రయాణాలు చేసినప్పుడు, దూర ప్రయాణాలు చేసినప్పుడు కొత్త వారితో పరిచయం జరగడం, అది ఆ పరిచయాలు బాగా పెంపొందించుకోవడం జరుగుతాయి. అట్లాగే ఎటువంటి ఆటంకాలు లేకుండా వీళ్ళు ఏ పని తలపెట్టినా కూడా ఈ మాసంలో నిర్భ్యంతరంగా తలచిన పనులన్నీ జరిగిపోతుంటాయి అన్నమాట. ఇది వరకు ఎప్పుడైనా ఆగిపోయిన పనులు కూడా ఈ మాసంలో వీరు పూర్తి చేయగలుగుతారు. అట్లాగే స్పెక్యులేషన్ చేసేవారికి చాలా లాభం ఉంది. స్పెక్యులేషన్ వ్యాపారం బాగుంటుంది. అట్లాగే ఆకస్మికంగా ధనం వచ్చే అవకాశం కూడా ఈ రాశి వారికి ఈ నెలలో ఉంది. అందువల్ల ఆకస్మిక ధన లాభం ఈ రాశి వారికి జరుగుతుంది. షేర్ మార్కెట్లు అంత అనుకూలంగా లేవు. అందువల్ల కొత్తగా షేర్ మార్కెట్ ప్రారంభించుదాం అనుకుంటున్న వాళ్ళు, ఈ రాశికి సంబంధించిన వాళ్ళు కొత్తగా షేర్ మార్కెట్ ప్రారంభించాలి అంటే అది అంత లాభదాయకం కాదు ఈ నెలలో. అట్లాగే కొంతమంది అందరికీ అనుకూలంగా ఉండదు కదా, ఎందుకంటే ఇది గోచారం బట్టి చెప్పే నిర్ణయాలు కనుక కొంతమందికి గ్రహాలు అనుకూలంగా లేనప్పుడు వాళ్ళకి ఎదుటి వాళ్ళతో ఘర్షణలు జరుగుతాయి. అటువంటి ఘర్షణలు పెరగకుండా వీళ్ళు ముందుగానే ఘర్షణకి వెళ్లకుండా ఉంటే చాలా బాగుంటుంది. ఇంకా సంతానం గురించి వీళ్ళకి చాలా మంచి జరుగుతుంది. ఇంకొకటి కుటుంబ సౌఖ్యం చాలా బాగుంది. కొంతమందికి చర్మ సంబంధమైనటువంటి వ్యాధులు వచ్చే అవకాశం ఉంది. ధనం బాగా లభిస్తుంది. వ్యవసాయదారులకి కొంచెం ఎండలు, వర్షం, నీటి ప్రభావం వ్యవసాయం మీద పడుతుంది. ఎందుకంటే నీరు లేకపోవడం, వర్షాలు ఈ మే నెలలో వర్షాలు రాకపోవడం వల్ల వ్యవసాయదారులకి కొద్ది ఇబ్బందులు అనేవి ఉంటాయి. వారు ముందుగానే నీటికి సంబంధించిన ప్రత్యామ్నాయాలు చూసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. వ్యాపారం చేసే వాళ్ళకి ఈ కాలం చాలా బాగుంది. అట్లాగే ఉద్యోగస్తులకి చాలా బాగుంది ఈ కాలంలోను. ఎటువంటి చిన్న వ్యాపారస్తులైనా పెద్ద వ్యాపారస్తులైనా సరే ఈ రాశి వారు ఈ మాసంలో ధన నష్టం పొందకుండా మంచిగానే నడవగలుగుతారు. ఈ రాశి వారికి ఇంకా ముఖ్యమైనటువంటి విశేషం ఏంటంటే గురువు ఇప్పటి వరకు వృషభంలో ఉన్నారు. ఈ నెల 15వ తారీఖు నుంచి గురువు వృషభం నుంచి మిథునంలోకి మారుతారు. ఈ నెలాఖరు వరకు కూడా గురువు మిథునంలోనే ఉంటారు. ఆ తర్వాత కర్కాటకంలోకి వెళ్ళి మళ్ళీ మిథునంలోకి వెనక్కి వస్తారు. అట్లాగే రవి వృషభంలో ప్రస్తుతం మేషంలో ఉన్నారు. నిన్న మన 15వ తారీఖు నుంచి ఈ రవి మేషం నుంచి వృషభంలోకి 15వ తారీఖు తర్వాత వస్తారు. రాహుగ్రహం మీనరాశిలో స్థితి పొంది ఉన్నారు. ఈ నెల మే నెల 19వ తారీఖు నుంచి రాహు మిథునంలోంచి కుంభంలోకి వస్తారు. ఈ రాశివారు ఈ మంత్లో ఈ నెలలో హనుమంతుడి యొక్క పూజ చేయడము, హనుమంతుని ఆలయానికి సందర్శించడము, సుబ్రహ్మణ్యేశ్వరుడు ఆరాధన చేయడము ఈ రాశి వారికి చెప్పుకోదగిన పరిహారాలు. అనేటటువంటి ఒత్తిడి ఈ రాశి వారికి ఈ నెలలో చాలా ఎక్కువ ఉంటుంది. అట్లాగే పనుల ఒత్తిడి కూడా చాలా ఎక్కువ ఉంటుంది. శని అంటేనే శ్రమ. అందువల్ల ఈ శని బాగా శ్రమ పెడతాడు ఈ రాశి వారిని. ఈ మకర కుంభ రాశుల వాళ్ళకి శ్రమ ఉండాలి. ఎంత శ్రమ పడితే శని అంత అనుకూలంగా ఉంటాడు. శని భగవానుడు భయపడతాం కానీ శని చాలా మంచి గ్రహం. ఎందుకంటే ఆయన చాలా నిష్పక్షపాతి. మనం ఏది చేస్తామో దాన్నే మనకి ఇస్తాడు. మనం మంచి దానం చేసామంటే మనకి మంచి చేస్తాడు. అట్లాగే మనం చాలా ధర్మంగా వ్యవహరించాలి. కొంచెమైనా అధర్మంగా వ్యవహరించామంటే శని భగవానుడు శిక్ష మాత్రం ఖచ్చితంగా వేస్తాడు. అందుకని శని గురించి భయపడవలసిన పని లేదు. మనం ఎంత బాగా మనం పనిచేస్తే, ఎంత న్యాయంగా ధర్మబద్ధంగా జీవితం గడిపితే శని భగవానుడు వల్ల అంత ఉపయోగం ఉంటుంది. ఏడునాటి శని ఉన్నా, అర్ధాష్టమ శని ఉన్నా, ఏ శని ఉన్నా మనం భయపడాల్సిన పని లేదు. కాకపోతే మనం న్యాయంగా ధర్మంగా ఉండడమే శని భగవానుడికి కావలసిన విషయం. అట్లాగే ఈ రాశి వారికి మంచి వార్తలు వింటారు. ప్రయాణాలు ఉంటాయి. ఆ ప్రయాణాలు మాత్రం వీళ్ళకి కలిసి రావు. ప్రయాణాలు చేశారంటే అవసరమైతేనే ప్రయాణానికి వెళ్ళడం మంచిది. ఎందుకంటే ప్రయాణాలు వీళ్ళకి వ్యర్థ ప్రయాణాలుగా మిగులుతాయి తప్ప వీళ్ళు ఏ పని మీద వెళ్తారో ఆ పని ఆ ప్రయాణం వల్ల పూర్తి కాదు. విద్యార్థులకి బద్ధకం వదలకుండా, ఎందుకంటే శని బద్ధకాన్ని ముందు మనకి ఇస్తాడు, కానీ మనం దాన్ని ఎదుర్కొని చదివితే కనుక మంచిగా ఉంటుంది. అందువల్ల వీరు భయపడకుండా శ్రద్ధగా చదవడం అవసరం. వ్యాపారస్తులకి వ్యాపారం బాగుంటుంది. అట్లాగే ఉద్యోగస్తులకి ఉద్యోగంలో కూడా అలసట ఉంటుంది. ఎందుకంటే పని ఒత్తిడి ఎక్కువగా ఉండడం మూలంగా. కానీ ధైర్యంగా అలసటను జయించి కష్టపడి పనిచేయడం వల్ల మంచిది ఉంటుంది. శనికి అభిషేకం చేసుకోవడము, శని భగవానుడి స్తోత్రం చేయడము, లేదా నీలాంజన సమాభాసం రవిపుత్రం యమాగ్రజం ఆ స్తోత్రాన్ని 108 సార్లు చదవడము, 108 సార్లు చదవలేకపోతే 21 సారి 11 సార్లు శనివారం నాడు చేయడము, హనుమాన్ టెంపుల్ దర్శనము, శివాభిషేకము, వెంకటేశ్వర స్వామి ఆరాధన ఈ రాశి వారికి చెప్పుకోదగినటువంటి పరిహారాలు.